రెండోసారి ఆత్మవశుడైనట్లుగా మనం చూస్తా ఉన్నాం. మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే 10వ వచనంలో ప్రభు దినమందు ఆత్మవశుడై ఉండగా బోరధ్వని వంటి ఒక గొప్ప స్వరము నీవు చూచుతున్నది పుస్తకంలో రాసి ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్దీస్, ఫిలదెల్ఫియా, లవొదికయ అనే 7 సంఘములకు పంపుమని చెప్పుట నా వెనుక వింటిని. చూసారు, ఇక్కడ బోరధ్వని వంటి ఒక గొప్ప స్వరం. ఇక్కడ మొట్టమొదటిసారిగా ప్రభు దినమందు ఆత్మవశుడయ్యాడు. కానీ 4వ అధ్యాయంలో రెండోసారి ఆత్మవశుడైనట్లుగా మనం చూస్తా ఉన్నాం. అంటే యోహాను గారు చూచింది, వినేది, దూత చెప్పింది రాస్తా ఉన్నాడు. ప్రకటన గ్రంథాన్ని రాస్తా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నామండి. ఇది వరకు కూడా యెహెజ్కేలు గ్రంథాన్ని కూడా అలాగే రాయటం జరిగింది. దేవుని యొక్క ఆలోచనలు అన్ని కూడా యెహెజ్కేలు అనేటువంటి ప్రవక్త ఆ పుస్తకాన్ని, ఒక పుస్తకాన్ని రాసినట్లుగా మన అందరికీ తెలిసినటువంటి విషయం. యెహెజ్కేలు గ్రంథాన్ని, ప్రకటన గ్రంథాన్ని మీరు పక్కన పక్కన పెట్టి చదవండి. అక్కడ రెండో అధ్యాయంలో కూడా యెహెజ్కేలు ఆ పుస్తకాన్ని రాస్తా ఉన్నాడు. అందుచేత ఇక్కడ రెండోసారి ఆత్మవశుడైనట్టుగా మనం రెండోసారి ఇదిగో పరలోకమందు ఒక సింహాసనం వేయబడి ఉండెను, సింహాసనం నందు ఒకడు ఆసీనుడై ఉండెను. ఇంకా పైన ఏమంటాడు అంటే ఇక మీదట జరగవలసిన వాటిని, ఇక మీదట అనమాట. అంటే అప్పుడు వరకు కొన్ని చూశాడు. 7 సంఘాలు కూడా సంచరించడం జరిగింది. 7 సంఘాల్లో మంచిని మంచిగా రాశారు. ఏమండి, కొన్ని హెచ్చరికలు ఇచ్చారు కదండి, ఏమి నువ్వు చేయాలో అవి కూడా రాయబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. మొదట ఏమేమి కొంతమంది మెప్పు పొందారండి ఆ 7 సంఘాల్లో కొన్ని కొన్ని విషయాల్లో, కొన్ని కొన్ని తప్పులు మోపాడు 2 సంఘాలు తప్ప. తర్వాత హెచ్చరికలు ఇచ్చాడు, కౌన్సిలింగ్ ఇచ్చాడు. ఇక్కడ మనందరం తెలిసినటువంటి విషయమే. ఈ 7 సంఘాలు కూడా సంచరించి చెక్ చేస్తున్నాడండి యేసు. అయితే ఇది రెండోసారి అన్నమాట అండి. 4వ అధ్యాయంలోకి వచ్చేసరికి ప్రకటన గ్రంథం వెంటనే నేను ఆత్మవశుడైన రెండోసారి ఇక్కడ ఆత్మవశుడైనట్లుగా మనం చూస్తా ఉన్నాం. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు? వెంటనే నేను ఆత్మవశుడై, దీని ముందు ఏమన్నాడు? ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనపరిచేదాను. ఇక మీదట అంటే అప్పటి నుంచి అండి. ఇదివరకే fast అంటే 1, 2, 3 వచనాల్లో కొన్ని చూశాడు. దేవదూత కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. చూసినటువంటి వాటిని, విన్నటువంటి వాటిని రాస్తా ఉన్నాడు, మంచిదే. ఇక్కడ ఏమంటున్నాడంటే ఇక మీదట అంటే ఇక మీద జరిగేటువంటి విషయాలు నువ్వు చూసి కానీ నేను చెప్పేవి కానీ అవన్నీ కూడా నువ్వు చూసేటువంటి వాటిని కూడా ఈ గ్రంథస్థం చేయనైనా అని చెప్తున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఆ స్వరము అక్కడ ఏం చెప్తుందంటే మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఏమన్నాడంటే మొదట్లో వచనంలో 4:1లో 5వ లైన్ చూడండి. ఇక మీదట, ఇక మీదట అంటే అక్కడి నుంచి జరిగే విషయాలు మళ్ళీ వెంటనే అది ఇంప్లిమెంట్ అయ్యేటువంటి విషయాలు, జరిగే విషయాలు ఇంప్లిమెంట్ అయ్యేటువంటి విషయాలు కూడా నేను చెప్పే విషయాలన్నీ కూడా పుస్తకంలో రాయి యోహాను గారు అని చెప్తా ఉన్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. మనం చెప్తా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. వెస్పేషియన్ టైంలో, వెస్పేషియన్ పరిపాలించినటువంటి దినాల్లో ఈ పుస్తకం రాస్తా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వెస్పేషియన్ తర్వాత టైటస్ తర్వాత డొమిషియన్ వచ్చాడు కదండి, ఆ కాలంలో ఇది ఇంప్లిమెంట్ అయింది. అప్పుడే ఇంచుమించుగా 15-20 సంవత్సరాలు ఇంప్లిమెంట్ అయిందండి. చెప్పింది రాసింది అప్పుడే. ఇక మీద జరగబోయేటువంటి విషయాలు, జరిగేటువంటి విషయాలు నేను చెప్తున్నాను. ఇక మీదట జరిగేటువంటి అన్నీ కూడా నువ్వు చూసేటువంటి వాటిని జస్ట్ కొద్ది రోజుల్లో జరిగేటువంటి విషయాల్ని రాయి యోహాను గారు అని చెబుతా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం ఇక మీదట అనే బట్టి అండర్లైన్ చేయండి. ఇక మీదట అంటే అక్కడి నుంచి జరిగే విషయాలు అంటే వెంట వెంటనే జరుగుతాయండి. ఎలా జరుగుతాయి అని రాశాడు, అలా జరిగింది. డొమిషియన్ చక్రవర్తి కాలంలో జరిగింది అంటే వెంట వెంటనే జరిగేటువంటి విషయాలు అనమాట. అంటే ఇప్పుడు 2024 సంవత్సరం అండి, దీని తర్వాత జరుగుతుందని అర్థం దాని అంటే రెండో రాకలో జరుగుతుందని అంటున్నారండి. రాశారు కదా, ఇది రెండో రాకకు సంబంధించినటువంటి పుస్తకం. ఇది యేసు ప్రభు మరలా తిరిగి వస్తాడు రెండో రాకలో, అప్పుడు గురించి రాసినటువంటి బుక్ ప్రకటన గ్రంథం అని చెప్తున్నారు. కానీ వాక్యం ఏం చెప్తుంది? వాక్యం ఒకటే చెప్తుందండి. ఏం చెప్తుందంటే ఇక మీద అంటే ఇక్కడ నుంచి నువ్వు రెండోసారి ఆత్మవశుడు అవుతున్నావు కదా, అక్కడి నుంచి జరిగేటువంటి విషయాలు, నువ్వు చూసేటువంటి విషయాలు, వినేటువంటి మాటలు రాయి యోహాను గారు అని చెప్తా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఇక్కడ కూడా మనం ఆలోచన చేస్తా ఉన్నాం. 1:1 యోహాను 1:1 అక్కడ కూడా మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి. త్వరలో ఇవన్నీ కూడా సంభవింపనై ఉన్నాయి అని చెప్తా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. త్వర త్వరగా ఈ సంభవిస్తాయి. 1:1లో మనం చూస్తూ ఉన్నాం. ఈ సంగతులు అంటే యోహాను గారు రాసేటువంటి సంగతులు త్వర త్వరగానే సంభవిస్తాయి అంతే. కానీ 2024 తర్వాత యేసు ప్రభువారు ఎప్పుడు వస్తాడు అప్పుడు జరిగే విషయాలు కాదు.
అందుచేత దానియేలు 8వ అధ్యాయం చదవండి. త్వరగా అనే పదం యొక్క అర్థం మీకు అర్థం ఉంది. దానియేలు 8వ అధ్యాయం మీరు జాగ్రత్తగా చదవండి. ఇక్కడ ఏమంటున్నాడంటే 4వ అధ్యాయంలో 1వ వచనంలో ఏం చేస్తున్నాడంటే, ఇక మీదట అంటే జస్ట్ ఈ రెండోసారి ఆత్మవిషయం అయ్యాడు కదా, ఇక్కడ నుంచి జరిగేటువంటి విషయాలు ఏమేమి జరుగుతాయి, ఏమేమి కొద్ది రోజుల్లో అవన్నీ ఇంప్లిమెంట్ అవుతాయి డొమిషన్ కాలంలో అనేటువంటి మాటను మనం ఇక్కడ ఆలోచన చేస్తా ఉన్నామండి.